Hello guys, welcome back to another video. So కొన్ని డేస్ బ్యాక్ అయితే నేను కౌన్సిలింగ్కి ఏం సర్టిఫికేట్స్ కావాలి అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను. అండ్ ఆ వీడియోలో ఏంటంటే నేను నా కౌన్సిలింగ్కి తీసుకెళ్ళిన సర్టిఫికేట్స్ అని నాకు ఏమైతే గుర్తున్నాయో అవన్నీ చెప్పాను అనమాట. కానీ ఇప్పుడైతే నా దగ్గర అఫీషియల్ కాల్ లెటర్ అయితే ఉందన్నమాట. సో కాల్ లెటర్ ఎలా ఉంటుంది అండ్ ఆల్సో ఆ కాల్ లెటర్లో ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ క్లియర్ టు క్లియర్ చెప్తాను మీకు. సో వినండి. అండ్ ఆల్సో మీరు కౌన్సిలింగ్ అప్పుడు కొంచెం ఫీజు అయితే కట్టాలి. అండ్ ఆ ఫీజు ఎంత ఉంటుంది అని చెప్పేసి చెప్తాను నేను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సెలక్షన్ లిస్ట్ అనేది జూలై 11న రిలీజ్ అవుతుందన్నమాట. So all the best. So ఇప్పుడు చూడండి, కాల్ లెటర్ అనేది ఇలా ఉంటుంది అనమాట. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, సో అదే అనమాట కాల్ లెటర్ అనేది. ఈ కాల్ లెటర్ ఇంకా లెంతీగా ఉంటుంది. కింద మీకు ఏం సర్టిఫికేట్స్ కావాలి ఏంటి అని చెప్పేసి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ పైన చిన్న ముక్క మాత్రం చూపిస్తున్నాను మీకు చూడండి. అండ్ ఈ కాల్ లెటర్ మీరు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుంటారు, ఎప్పుడు డౌన్లోడ్ చేసుకుంటారు అంటే మీకు జూలై 11న సెలక్షన్ లిస్ట్ అనేది వచ్చేసింది కదా. సో ఆ లిస్ట్లో మీకు ఒక లింక్ అనేది ఉంటుంది అనమాట. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఇండివిజువల్గా మీ పేరు మీద ఒక కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. సో మీరు కౌన్సిలింగ్కి ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకురావాలి అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి గ్రేడ్ షీట్ అనమాట. మీరు 10th class grade sheet అయితే కావాలి. ఒకవేళ మీ స్కూల్ వాళ్ళు ఇచ్చేస్తే అది తీసుకురండి, లేకపోతే మీ మార్క్ షీట్ని జిరాక్స్ చేయించి తీసుకురండి. నెక్స్ట్ వచ్చేసి మీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అనమాట. అంటే టీసీ స్కూల్లో ఇస్తారు కదా, అది తీసుకురావాలి. And also me study certificate, 4th class నుంచి 10th class వరకు మీరు చదివిన స్టడీ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట. అండ్ ఎవరైనా నాన్ లోకల్ అయి ఉంటే, అంటే మీది ఆంధ్రప్రదేశ్ కాదు వేరే స్టేట్ లైక్ తెలంగాణ అలా అయి ఉంటే మీరు రెసిడెన్సీ సర్టిఫికేట్ అయితే చూపించాలి. అండ్ నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. సో ఒకవేళ మీరు ఓసీ అయి ఉంటే మీ దగ్గర ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంది అని చెప్పేసి మీరు అప్లికేషన్లో టిక్ చేసి ఉంటే కంపల్సరీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకురండి. అండ్ then మీరు ఒకవేళ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయ్యి ఉంటే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకురావాలి. దాంతోపాటు మీ రైస్ కార్డు, రేషన్ కార్డ్ ఏదైతే ఉందో అది తీసుకురావాలి. అండ్ ఆల్సో మీ మదర్ది, ఫాదర్ది అండ్ మీది ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకురావాలి. అండ్ ఫైనల్గా వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనమాట. మీవి 4 కావాలి, మీ మదర్వి అండ్ మీ ఫాదర్వి 4 కావాలి, ఓకేనా. ఇదిగోండి ఫైనల్గా లిస్ట్ ఇంకోసారి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, చూసుకోండి ఇంకోసారి. అండ్ ఆల్సో మీరు కౌన్సిలింగ్ అప్పుడు కొంచెం ఫీ అయితే పే చేయాలన్నమాట. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సపరేట్ ఉంటుంది and also OC and BC వాళ్ళకి సపరేట్గా ఉంటుంది అనమాట ఫీ అనేది. సో నార్మల్గా అయితే ఫీ అనేది 4200 రూపీస్ కట్టాలన్నమాట. అదే ఒకవేళ ఎస్సీ అండ్ ఎస్టీ అయి ఉంటే only for SC and ST 3700 rupees అయితే కట్టాలి. అండ్ ఫైనల్ విషయం ఏంటంటే నేను మీకు చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ 3 ఫోటో కాపీస్ కావాలన్నమాట. అంటే 3 జిరాక్స్లు కావాలన్నమాట మినిమం. అది మ్యాక్సిమం ఎన్నైనా తీసుకోండి, మీరు ఎక్కువ తీసుకుంటేనే బెటర్. ఎందుకంటే లైక్ ఇప్పుడు మీరు జాయిన్ అయిపోయిన తర్వాత కూడా చాలాసార్లు అడుగుతూ ఉంటారు, ఆధార్ కార్డు కావాలి, ఇది కావాలి, కొన్ని కొన్ని వేరే వేరే విషయాల కోసం. సో అందుకని చెప్పేసి లైక్ ఒక 4 to 5 తీయించుకోండి. అండ్ మీ కాల్ లెటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు జిరాక్స్ తీయించుకొని తీసుకురావాలన్నమాట. అండ్ ఆల్సో మీరు ఈ సర్టిఫికేట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఒరిజినల్స్ కూడా తీసుకురావాలి. సో ఇవన్నీ ఒక ఫైల్లో పెట్టి తీసుకొచ్చేయండి. అండ్ మీకు ఒకవేళ ఏమన్నా IIIT related updates కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేటెస్ట్గా వీడియోస్ వస్తూ ఉంటే చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.